సో ఇప్పుడు ఒక చిక్కుముడి అర్థమైందా? చిక్కుముడి వీడిందా? ఒక్కసారికే వీడదు, వీడినట్టు అనిపిస్తుంది. మాటి మాటికి మాటి మాటికి చెప్పుకోవాలి, విచారణ చెయ్యాలి, మననం చెయ్యాలి. ఇది ఎందుకు చెప్పాడు భగవంతుడు? ఇది అసలు జ్ఞానం. సో ఉన్న ఒక పరమార్థాన్ని రెండు రకాలుగా చెప్పడం, అవునా? ఎవరికి? నిద్రపోయేవాడికి అంటే ఏంటి, కలకంటున్న వాడికి చెప్పాలి, వాడిని మేలుకొల్పాలి. మేలుకున్న తర్వాత ఇది, కలకనేటప్పుడు ఇది సత్యం. మేల్కొన్న వాడి దృష్టిలో కల ఉన్నదా లేదా? కల లేనే లేదు. అట్లాగే ఈ దీని నుంచి మేలుకుంటే, భ్రాంతిలోంచి మేలుకుంటే ఏమవుతుంది? నామరూపాలు లేవు. పరమాత్మలో ప్రాణులు ఉన్నారా? ప్రాణుల్లో పరమాత్మ ఉన్నాడా? అసలు ఉన్నది ఒకటే, ఉన్నది ఒకటే. మేల్కొంటే. ఇప్పుడు మేల్కొన్న తర్వాత మనస్సు ఒకటేనా కాదా? ఇంత పెద్ద ప్రపంచం ఏమైంది? కళ్ళలో చూసిన ప్రపంచం మాయమైపోలే? అయిపోయింది. ఒక్క మనసే అంతా సృష్టించుకుంది. ఆ అన్ని నామరూపాలకు ఆధారం ఈ మనస్సే. కళ మొత్తం కళ ప్రపంచానికి అదే అది. కాబట్టి ఆ మనస్సులో అన్ని ప్రాణులు ఉన్నారు, లేరా? కళ ప్రపంచంలో ఉండే ప్రాణులు ఎక్కడ? ఈ మనస్సులోనే ఉన్నారు. ఆ దృష్టిలోంచి చూసినప్పుడు అప్పుడు ఈ ప్రాణులందరూ మనసులోనే ఉన్నారు. మనస్సే ఈ ప్రాణుల రూపంలో కనిపిస్తోంది కళ ప్రపంచం, అవునా? కాబట్టి రెండు దృష్టిలు, ఏమి పెద్ద కన్ఫ్యూజన్ ఏమీ లేదు ఇక్కడ, అర్థం చేసుకోవడంలోనే ఉంది. ఒకటి సృష్టి దృష్టి, జగత్ దృష్టి, అధ్యాస దృష్టి. రెండోది పారమార్థిక దృష్టి. అంటే మేల్కొన్న తర్వాత కనిపించేది, జ్ఞాన దృష్టిలో కనిపించేది పారమార్థికం అది చెప్పాడు. ఓహో, కానీ మనం కనుక సమన్వయం చేసుకుంటే, పోనీ ఇంకా అజ్ఞానంలో ఉన్నాం అనుకోండి, పోనీ ఇంకా మేల్కోలేదు, మేల్కోవాలి కదా. మేల్కోవాలంటే ఏం చేయాలి? ఈ కనిపించే నామరూపాలకి ఆధారం ఆయనే అని గుర్తుపెట్టుకోవాలి అట్లీస్ట్, అంతేగా. కనిపించేది ఏదైతే జగత్తు భాసిస్తుందో ఆ అజ్ఞానంలో వీడికి ఆధారం ఎవరు? ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మేల్కుంటాడో, ఒక్క పరమాత్మనే చూస్తాడో, ఇప్పుడు నామరూపాలు అనేటువంటివి భ్రమ పుట్టించదు వాడు. తెలుసుగా, ఎండమావులో నీరుంది, ఉందా? కనిపిస్తుంది, కనిపిస్తుందిగా.
తర్వాత బాగా దగ్గరికి వెళ్ళి చూస్తే నీరు లేదని అర్థమైపోయింది. అర్థమైంది కదా. మళ్ళీ దూరం నుంచి వచ్చి చూడేం కనిపిస్తుంది? మళ్ళీ నీరు కనిపిస్తుంది. అయితే ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏంటి? ఇంతకు ముందు నీరు ఉన్నదని భ్రమించి పరుగులు ఎత్తాను, ఇప్పుడు కనిపించినా లేదనేది అర్థమవుతుంది. అది తేడా. అవునా? కంటికి కనిపిస్తుంది కానీ దృష్టిలో తేడా రాలే. నీరు లేదని తెలిసిన తర్వాత పరుగులు పెడతాడా? అది తేడా. సో పరమార్థం ఇది అని తెలిసిన తర్వాత బుద్ధిలో ధారణ జరిగినప్పుడు ఉన్నది ఒకటే అని బాగా నిర్ధారణ జరిగిన తర్వాత ఈ నామరూపాలు ఏదో ఆడుతున్నాయి కాదు, ఇవేమి సత్యము కాదు మరి అనేది అర్థం. ఇక్కడ సత్తు అసత్ అంటే, సత్ అంటే మూడు కాలాల్లో మారకుండా ఉండేది పరమాత్మ సచ్చిదానందం. మారేవి నామరూపాలు, అసత్తు మారిపోతుంది. ఏ ఆధారంగా? ఇది స్థిరం, ఇది నిశ్చయం, ఇది నిశ్చలం, ఇది శాశ్వతం, ఇది అవ్యయం, ఇది అక్షరం. మిగతావన్నీ దానికి ఆపోజిట్ చెప్పారు. ఏమో స్వామి అర్థమైనట్లే ఉంది కానీ ఇంకొంచెం సింపుల్గా చెప్పవా? సింపుల్గా చెప్పాలి. ఇదేమో ఉన్నది ఉన్నట్టు చెప్పేశారు ఇక్కడ. ఒక ఎగ్జాంపుల్, అందుకే తర్వాత శ్లోకంలో ఒక ఉదాహరణతో చెప్తాను. ఇంత పెద్ద సృష్టి జగత్తు ఎలా ఉంది ఆధారంగా? యథాకాశస్థితో నిత్యం
యథాకాశస్థితో నిత్యం
వాయుః సర్వత్ర గోమహాన్
వాయుః సర్వత్ర గోమహాన్
తథా సర్వాణి భూతాని
తథా సర్వాణి భూతాని
మత్స్థానీత్యుపధారయ.
మత్స్థానీత్యుపధారయ.
ఒక ఉదాహరణ. ఎప్పుడైనా ఒక టీచరు, ఒక మంచి బోధకుడు ఒక సూక్ష్మమైన విషయాన్ని చెప్పాలంటే, కాన్సెప్ట్ డ్రైవ్ చెయ్యాలి అని అంటే దానికి ఏం చేస్తాడు? ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు, ఉదాహరణ, సోదాహరణంగా ఉదాహరణతో చెప్తాడు. ఉదాహరణ ఎందుకు చెప్పాలి? ఆ విషయాన్ని బాగా అర్థం చేసుకోవడానికి పోల్చి చెప్తాడు. కానీ ఏ ఉదాహరణ విషయాన్ని పూర్తిగా వివరించదు, అంతేనా? ఉదాహరణ ఆధారంగా చెప్తాడు. కానీ ఏ ఎగ్జాంపుల్ పూర్తిగా సూట్ కాదు ఏ విషయానికి, కొంత మట్టుకే మ్యాచ్. ఎలాగో యథా వాయు సర్వత్ర గహ అంతా తిరుగుతుంది. అప్పుడు ఎక్కడ ఉంది? అది ఆకాశ స్థిత నిత్యం. ఎప్పుడు వాయువు ఎక్కడ ఉంటుంది? ఆకాశములో ఉంటుంది కదా. అయితే వాయువు ఎలాంటిది? సర్వత్ర అంతా తిరుగుతుంది. వాయువు అంటే సంచారం చేస్తుంది మొత్తం. ఆ వాయువు ఎక్కడైతే సర్వత్రా సంచారం చేసే వాయువు ఎక్కడుంటుంది? ఆకాశములో ఉంటుంది ఎప్పుడు కూడా. అయితే అది మహాన్, రెండు విశేషణాలు చెప్పాడు. సర్వత్రకః మహాన్. వాయువు చాలా వేగం, చాలా పవర్ఫుల్ కదా వేగం. మన తుఫాన్ల అనుభవం తెలుసు. వాయువు ఎంత వేగం? చాలా వేగవంతమైంది. వాయువు అంతా సంచారం చేస్తూ ఉంటుంది. ఇలాంటి వాయువు ఎక్కడుందండి? ఆకాశ స్థిత. ఆకాశం అంటే పైన చూడొద్దు, ఇదంతా ఆకాశమే, స్పేస్ ఆకాశం. సో వాయువు ఎక్కడుంది ఇప్పుడు? ఆకాశం. వాయువు తిరుగుతుంది, అవునా? ఆకాశం తిరిగిందా? మీరు ఎవరైనా చూసారా ఆకాశం తిరిగినట్టు? ఆకాశం తిరగదు, నిశ్చలం. వాయువు తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు జగత్తు తిరుగుతుందా లేదా? జగత్ అంతా మారిపోతుంది, సంచరిస్తుంది, సృష్టి స్థితి లయములు జరుగుతూనే ఉంటాయి, అవునా కాదా? అట్లాగే సర్వాణి భూతాని తథా, అదే విధంగా ఈ ప్రాణులందరూ మత్స్థాని ఇది ఉపధారయ. ఈ కదిలి సంచరించి సృష్టి స్థితి లయములు పొందే ఈ జీవులందరూ కూడా ఏమవుతున్నారు? నాలో ఉన్నారు, నా ఆధారంగా ఉన్నారు. ఇవి మారిపోతున్నాయి, కదిలిపోతున్నాయి, జీవుళ్ళు కదిలిపోతారు. నేను స్థిరం, నిశ్చలం, అవ్యయం, అక్షరం. ఈ జీవుళ్ళు క్షరం కదా, వ్యయం, అనిశ్చలం, ఇంకా మిగతావన్నీ. ఎందుకు ఈ ఉదాహరణ చెప్పాడు భగవంతుడు? మనకు తెలిసింది ఇదే, మనకు తెలిసింది ఇదే, అవునా? మామూలుగా చూడండి జీవుళ్ళు, అవునా? ఇవాళ కనిపించింది అయిపోయాడు, వీళ్ళు ఏమైపోయారు? వాళ్ళదే వెళ్ళిపోయారు, క్షణమే క్షణమే వెళ్ళిపోతారు, కనిపించరు, భయం అయిపోతారు క్షణంలో. అదే అంటున్నారు. అదే రెండో అధ్యాయంలో చెప్పింది అదే. ఎక్కడో వస్తారు, కొద్ది రోజులు ఆడతారు, మళ్ళీ వెళ్ళిపోతుంటారు. ఎక్కడ పోతారో మనకు తెలుసా? తెలియదు, అవ్యక్తం లోకి వెళ్ళిపోతారు, అంతే కదా. అందుకే 8వ అధ్యాయంలో వ్యక్తావ్యక్తాలు చెప్పి చెప్పలే, జీవులందరూ సృష్టి కాలంలో వ్యక్తం అవుతున్నారు, అవునా? బ్రహ్మదేవుడు రాత్రి కూడా అందరు నిద్రపోతారు, ఇలా వ్యక్తంలో అవ్యక్తం, అవ్యక్తంలో వ్యక్తానికి అయిపోతుంది. ఇదంతా జీవుల పరిస్థితి, అవునా? ఈ అవ్యక్తానికి ఆధారముగా మరొక వ్యక్తం ఉంది, సనాతనం. చెప్పలే? ఆ వ్యక్తం ఎవరు? అక్షరమైన పరమాత్మే.
అవునా? ఇప్పుడు అక్షరమైనటువంటి అవ్యక్తమైన పరమాత్మలో ఈ జీవులందరూ ఏమవుతున్నారు? వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. ఎలాగైతే గాలి ఏమవుతుంది, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అటు నుంచి తిరుగుతూనే ఉంటుంది గాలి. ఆపండి చూద్దాం, గాలిని ఎవరు ఆప? ఈ జీవుళ్ళు కూడా ఏమవుతారు? పుడుతున్నారు, పోతున్నారు, మారిపోతున్నారు, వాడు పోతారు, వీడు పోతారు, ఇంకోటి వస్తారు. ఈ సర్వ ప్రాణులు ఆయనలో కదులుతారు, ఆయన మాత్రం నిశ్చలం. ఇప్పుడు మనం కదిలేదాన్ని చూడాలా, కదలని దాన్ని చూడాలా? కదలని దాన్ని చూస్తే మనం కదలకుండా ఉంటాం, కదిలేదాన్ని చూస్తే కదిలిపోతాం. అంతేనా కాదా? మనకు కావాల్సింది స్థిరం. అందుకే ఆధారం, అధిష్టాన దృష్టి. అధిష్టానం వైపు ఆధారం వైపు దృష్టి మళ్ళిస్తే ఏమిటి? స్థిరం. ఆధేయం అంటే కదిలిపోయేవి చూస్తే కదిలిపోతుంది. అందుకని ఇప్పుడు ఇంత పెద్ద గాలి, గాలి అంటే ఎంత పవర్ఫుల్ అండి వాయువు, మామూలు కాదు. ఈ వాయువుకి ఆధారము ఆకాశం. వాయువేమో కొంచెం మనకి తెలుస్తుంది స్పర్శ కనీసం. ఆకాశం ఏమన్నా ఆకాశాన్ని చూసారా ఎవరైనా? చూడలే. తాకారా? రుచి చూసారా? మరి ఆకాశం ఉందా లేదా? మనందరం ఉంది ఆకాశంలోనే. మరి ఆకాశం ఉందని ఎలా తెలుసుకున్నారు? కాన్సెప్ట్ ఆఫ్ the mind, అవునా? మనస్సుతో మాత్రం ఆకాశం ఉందని తెలుసుకుంటున్నాం, ఇంద్రియాలతో తెలియదు. నేను కంటికి కనిపించలేదు కాబట్టి నేను నమ్మనండి ఆకాశం లేదంటే నువ్వు కూడా లేవు, అవునా కాదు? అలాగే ఈ మొత్తం ప్రపంచం అంతా, జగత్ యావత్తు ప్రాణులందరూ మత్స్థానీతి ఉపధారయ, నాలో ఉన్నారని తెలుసుకో. ఆకాశం వలె నేను సర్వవ్యాపకమై సర్వాధారమై ఉన్నాను. ఇది కదలదు, అది కదలదు. కదిలేదానికి ఆధారం నిశ్చలమైనటువంటిదే చెప్పాడు. మళ్ళీ ఒక మెట్టు దిగొచ్చాడండి. ఇంతకు ముందు శ్లోకంలో చెప్పినట్టు చెప్పలే, నాలో లేవు, నేను వాళ్ళలో లేదని చెప్పలే. ఇది మేల్కొన్న వాడికి. ఇంకా కలగంటున్న వాడికి పాపం ఈ కాన్సెప్ట్ అర్థం కావడం కష్టం కాబట్టి మళ్ళీ ఒక మెట్టు దిగొచ్చేసి ఈ ప్రాణులందరూ నాలో ఉన్నారు, నువ్వు నన్ను చూడు, ప్రాణులు చూడకని అర్థం, అంతే కదా. ఆధారాన్ని చూడమని చెప్పాడు. ఇక తరువాత మనకి 8వ అధ్యాయంలో ఏమన్నాడు? బ్రహ్మదేవుడు రాత్రి పగలు చెప్పేసి ఇలా వీళ్ళందరూ ఏమవుతున్నారు, అవసహ తప్పనిసరిగా అవ్యక్తంలోకి వెళ్ళిపోతారు, మళ్ళీ వ్యక్తం అవుతూ ఉంటారని చెప్పారు కదా. ఆ విషయాన్ని ఇక్కడ ఇంకో దృక్కోణంలో చెప్తాను, ఇంకొంచెం హయ్యర్ స్టాండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను.